సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, అలానే ఎండల తీవ్రత ఏ విధంగా కొనసాగే అవకాశాలు ఉంది, దాంతోపాటుగా ఎల్నినో ప్రభావం గురించి మరో ముఖ్యమైన అప్డేట్ని మీకు ఇవ్వదలుచుకున్నాను. సో మొత్తం మీద మనకేమంటే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం, అంటే మనకు రానున్న 2 వారాల వరకు పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో నేను మీ ముందు ఉంచబోతున్నానండి. సో అందరూ తప్పకుండా ఈ వీడియోని చివరి దాకా చూడండి, ఎందుకంటే ఎక్కడా డౌట్ రాకూడదు. ఇందువల్ల మనకు వస్తుందా వర్షాలు, లేకపోతే వర్షాలు పడతాయా పడదా అన్న అనుమానమే ఉండకూడదు ఈ వీడియో చూసిన తర్వాత. Thanks అండి. ఇక్కడ మనము ప్రస్తుత వాతావరణ పరిస్థితిని గమనించినామంటే మనకు తాజా ఉపగ్రహ చిత్రం, అంటే శాటిలైట్ ఇమేజ్ నుంచి ఇప్పుడే మనకేమంటే తీసిన చిత్రం ఇది. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ప్రస్తుతానికి మనం చూస్తే telangana రాష్ట్రంలోని కొన్ని ఉత్తర భాగాల్లో కొన్ని మేఘాలు అయితే ఉన్నాయి. అలానే మనం ఏమంటే ఇక్కడ చూసినామంటే అంటే మధ్య కోస్తాంధ్ర, అలానే ఏమంటే దక్షిణ కోస్తాంధ్ర, దాంతోపాటుగా మనకు దక్షిణ రాయలసీమ జిల్లాల్లో కూడా మనకేమంటే కాస్తంత ఈ తేమ అనేది మనకు ఉంది. అంటే తేమగాలులతో పాటుగా మనకేమంటే ఈ యొక్క మేఘాలు అనేవి అక్కడక్కడ విస్తరించి ఉంది. సో అలానే రాయలసీమ జిల్లాలోని మిగిలిన భాగాలు తీసుకుంటే ఇప్పుడు మనము కర్నూలు జిల్లా కావచ్చు, కడప జిల్లా కావచ్చు, నంద్యాల జిల్లా కావచ్చు, దాంతోపాటుగా అనంతపురం జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లాల్లో పూర్తి స్థాయిలో మనకు పొడి వాతావరణం అనేది ఈ రోజు కూడా కొనసాగుతుంది. సో ఇంత పూర్తి స్థాయిలో మనకు పొడి వాతావరణం కొనసాగుతున్న నేపథ్యంలో మనకేమవుతుందంటే బాగా మనకి ఈరోజు ఎండల తీవ్రత అనేది ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంటుంది. అలానే విశాఖపట్నం నగరం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా శ్రీకాకుళం జిల్లాల్లో కూడా మనకేమంటే ప్రస్తుతానికి పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. కానీ కోస్తా ప్రభావం ఉంది కాబట్టి, సముద్రం పక్కనే ఉంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఏప్రిల్ చివరగా ఉంది కాబట్టి కాస్తంత ఉష్ణోగ్రతల్లో రెగ్యులేషన్ అనేది ఉంటుంది. అంటే ఉష్ణోగ్రతని కాస్తంత తగ్గుముఖం పడే విధంగా చేస్తుంది. కాబట్టి అధిక ఉష్ణోగ్రతలు అంటే 45 కానీ లేదా 40 కంటే ఎక్కువ కానీ మనకు ఉష్ణోగ్రతలు అనేవి కొన్ని చోట్లలో మాత్రమే వెళ్తుంది, కానీ ఎక్కువ చోట్లలో వెళ్ళే అవకాశాలు అయితే ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనకు కనిపించడం లేదు. అలానే telangana రాష్ట్రంలో కూడా పూర్తి స్థాయిలో వడగాల్పులు అనేది దక్షిణ telangana లో వీసే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుంది. దక్షిణ telangana జిల్లాల్లో వడగాల్పులు నేడు కూడా వీసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాని గురించి ప్రత్యేకంగా వీడియోలో చూద్దామండి. సో ప్రస్తుతానికైతే ఏమవుతుందంటే వాతావరణ విశ్లేషణ తీసుకుంటే పొడిగాలులు అనేవి బాగా తీవ్రంగా, ఇక్కడ నేను మార్క్ చేసి చూపిస్తాను, పొడిగాలులు అనేవి బాగా తీవ్రంగా ఈ ప్రాంతంలో మనకు కొనసాగుతుంది. అంటే దక్షిణ telangana కావచ్చు, రాయలసీమ జిల్లాల్లో కావచ్చు, పొడిగాలుల తీవ్రత అనేది సాధారణం కంటే చాలా ఎక్కువగానే కనిపిస్తుంది. అలానే మనకు బంగాళాఖాతంలో ఒక అధిక పీడన ప్రాంతం అనేది ఏర్పడింది. ఆ అధిక పీడన ప్రాంతం కోస్తాకి రావాల్సిన తేమను అలా డైవర్ట్ చేసి మనకు బంగాళ వైపుగా, అలానే ఏమంటే ఉత్తర ఈశాన్య భారతదేశం వైపుగా నెడుతుంది. కాబట్టి మనకు నేడు వర్షాలు అనేవి చాలా తక్కువ చోట్లలో మాత్రమే ఉంటుంది. అది ఎక్కడెక్కడ పడుతుంది అనేది నెక్స్ట్ స్లైడ్లో మనం చూస్తాము. ప్రస్తుతానికైతే ఇప్పుడైతే మనకేమవుతుందంటే రాయలసీమ జిల్లాలు కావచ్చు, అలానే దక్షిణ telangana జిల్లాలు కావచ్చు, ఈ జిల్లాల్లో మాత్రం వడగాల్పులు అతి తీవ్రంగా ఈరోజు కానీ రేపు కానీ అలానే ఎల్లుండి కూడా మనకేమంటే ఈ యొక్క వడగాల్పులు అనేవి బాగా బలంగా వీసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ ఉత్తర telangana జిల్లాలు తీసుకుంటే ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, నిర్మల్, దాంతోపాటుగా ఏమంటే ములుగు జిల్లా కావచ్చు, లేకపోతే మంచిర్యాల జిల్లా కావచ్చు, అలానే పెద్దపల్లి జిల్లా కావచ్చు, ఇలాంటి జిల్లాల్లో మనకేమంటే ఎండల నుంచి కాస్తంత ఉపశమనం అనేది ఉంటుంది. ఎందుకంటే గతంలో మనకు కురిసిన కొన్ని వర్షాలు కావచ్చు, ప్రస్తుతానికి పొడిగాలుల తీవ్రత అంటే పొడిగాలుల విస్తీర్ణం అనేది అప్ టు మనకు ఉత్తర telangana కాకుండా దక్షిణ telangana కు మాత్రమే పరిమితం అవ్వడము. సో ఇలాంటి అంశాలన్నీ మనకు ఉన్నాయి కాబట్టి ఉత్తర telangana జిల్లాల్లో సాధారణం కంటే తక్కువగానే ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు అయితే నేడు మనకు కనిపిస్తుంది. అలానే మనం ఒక్కసారి వాతావరణ పరిస్థితిని చూసినామంటే ఈరోజు మనకు అంటే వర్షాలైతే మనకు ఉత్తర telangana జిల్లాలు కాకుండా ఈరోజు మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో, అది కూడా ఏమంటే గిరిజన ప్రాంతాలు, కొండ ప్రాంతాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు అయితే నేడు మనకు కనిపిస్తుంది. ఒక్కసారి మనము ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్న దాని గురించి ఒకసారి అవగాహన తెచ్చుకోవడం ఒకసారి మనం గమనిస్తే ఇక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనకు చెదురుముదురుగా నేడు మధ్యాహ్న సమయం కావచ్చు, సాయంకాల సమయంలో మనకు అక్కడక్కడ మాత్రమే మనం వర్షాలు గమనించే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అలానే మనకు తూర్పుగోదావరి జిల్లా కావచ్చు, దాంతోపాటుగా ఏమంటే పార్వతీపురం మన్యం జిల్లా కావచ్చు, అలానే ఏమంటే విజయనగరం జిల్లాతో పాటుగా శ్రీకాకుళం జిల్లాలోని లోపలికి ఉన్న ప్రాంతాలు అంటే ఏంటంటే సముద్రం నుంచి దూరంగా ఉన్న ప్రాంతాలు, సముద్రం నుంచి ఒక 30-40 కిలోమీటర్లు లోపల ఉన్న ప్రాంతాల్లో మాత్రమే మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కాబట్టి విశాఖపట్నం నగరంలో నేడు మనకు వర్షాలు పడే అవకాశాలు అనేవి చాలా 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 తక్కువగా ఉంది అని మనం చెప్పుకోవచ్చు. కర్నూలు కావచ్చు, కడప కావచ్చు, అనంతపురం కావచ్చు, రాయలసీమ జిల్లాలు కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు కావచ్చు, పూర్తి telangana కావచ్చు, ఎండల తీవ్రత నుంచి ఉపశమనం ఉండే అవకాశాలు అయితే తక్కువగా ఉంటుంది. ఎక్సెప్ట్ ఉత్తర telangana జిల్లాలు తప్ప మిగిలిన అన్ని ప్రాంతాల్లో ఏమంటే మనకు ఎండల నుంచి ఉపశమనం ఉండే అవకాశాలు అయితే కనిపించడం లేదు ప్రస్తుతానికి. ఎందుకంటే వర్షాలు అనేవి కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమైంది. అకాల వర్షాలు అనేవి రానున్న రోజుల్లో అకాల వర్షాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తుంది. దాని గురించి ఈ వీడియోలోనే నేను మొత్తముగా కవర్ చేస్తానండి. సో ఒక్కసారి చూసినామంటే ప్రస్తుతానికి మనము వాతావరణ పరిస్థితి తీసుకుంటే ఇక్కడ మనకు బ్రౌన్ కలర్ అంటే ఇక్కడ కనిపిస్తున్న కలర్, ఈ కలర్ ఏమంటుందంటే మనకు ఈ కలర్లో ఉన్నది అలానే ఎర్రటి కలర్లో ఉన్నది ఏమంటే తక్కువ వర్షాలని సంకేతం. అంటే ఆ కలర్ ఉంటేనే మనకేమవుతుందంటే తక్కువ వర్షాలు పడతాయని మనము అర్థం చేసుకోవచ్చు. అంటే వర్షం అనేది పూర్తి స్థాయిలో చాలా తక్కువగా ఉంటుంది అనే దాని గురించి. అలానే మనకి ఇక్కడ పచ్చ కలర్లో ఉంటే అంటే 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 గ్రీన్ కలర్లో ఉంటే ఏమంటే వర్షాలు బాగా పడే అవకాశాలు ఉంటాయి అన్న దాని గురించి ఒక సంకేతం లాగా మనం తీసుకోవచ్చు. సో ప్రస్తుతానికి మనం తీసుకుంటే ఇప్పుడు ఇక్కడ మనకు ఆంధ్ర కాకుండా అలానే ఏమంటే కర్ణాటక రాష్ట్రంతో పాటుగా పూర్తిగా మనకేమంటే పొడి అంటే అంటే ఏమంటే పొడి వాతావరణం అనేది బాగా కొనసాగుతుంది. సాధారణంగా పడాల్సిన వర్షాల కంటే, సాధారణంగా పడాల్సిన అకాల వర్షాల కంటే తక్కువగానే మనకు ఆంధ్రాలో కావచ్చు, అలానే telangana రాష్ట్రంలో కావచ్చు ప్రస్తుతానికి నమోదవుతోంది. కానీ మనము మే 6 నుంచి మనం చూస్తే, అంటే ఇంకా మనం తీసుకుంటే ఈరోజు 30 నుంచి మనకు మే 6 పోవాలా అంటే మనకు 7 రోజులు మాత్రమే ఉంది. ఈ 7 రోజుల వ్యవధిలో మనకేమవుతుందంటే వాతావరణ పరిస్థితుల్లో మార్పులు చెందే అవకాశాలు అయితే ఉంటుంది. మెల్లమెల్లగా మనకు మే 4 నుంచి ఇప్పుడున్న ఈ ఎండల తీవ్రత, ఈ బలమైన వడగాల్పులు కాస్తంత తగ్గుముఖం పడి మెల్లగా మనకేమవుతుందంటే వర్షాల బాటకు పట్టే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ ఇది తాత్కాలికంగానే ఉంటుంది. ఎందుకు తాత్కాలికంగా ఉంటుంది అని నేను చెప్తున్నాను అంటే, ఇప్పుడు మనకు మే 6 నుంచి మే 8 లేదా 9 వరకు మనకు కొన్ని వర్షాలు పడుతుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే మళ్ళా ఎండాకాలం అనేది మళ్ళా మనకు బాగా బలంగా ఉంటుంది, మళ్ళా మనకి ఎండలు అనేది వస్తుంది. కాబట్టి మే 6 నుంచి ఒక 3-4 రోజుల వరకు ఈ వర్షాలు అనేవి అక్కడక్కడ కొనసాగుతుంది. ఆ వర్షాల వల్ల మనకేమవుతుందంటే ఎండల నుంచి కాస్తంత ఉపశమనం వస్తుంది. మళ్ళా ఉపశమనం వచ్చిన తర్వాత అక్కడే ఆగకుండా మళ్ళా ఎండల తీవ్రత అనేది మళ్ళా కొనసాగే అవకాశాలు అయితే ఉంటుంది. కాబట్టి మనం ఏమంటే ఈ వర్షాలు, నేను చెప్తున్నా, AP weather man చెప్తున్నాడు కదా, వర్షాలు పడతాయి కదా, ఆ వర్షాలు వచ్చేసి ఆ వర్షాలు పడుతూనే ఉంటుంది అని అనుకోకండి. వర్షాలు ఈ వర్షాలు పడేది వచ్చేసి ఏమంటే చాలా తాత్కాలికము అని మనం అందరం అర్థం చేసుకోవాలండి. సో ఇంకొకటి ఏంటంటే మనకు ముఖ్యమైన విషయం, ఇప్పుడు ఈ వర్షాలు పడిన తర్వాత తుఫాను వచ్చే అవకాశాలు ఉందా అన్న దాని గురించి చాలామంది అడుగుతున్నారు. సో తుఫాను వచ్చే అవకాశాలు ఉందా లేదా అన్న దాని గురించి ఇంకా నాకు ఎలాంటి సంకేతం కనిపించలేదు. కనిపించగానే మీకు ఇన్ఫర్మేషన్ అనేది అంటే మీకు అప్డేట్ అనేది వెంటనే అందజేస్తానండి. సో ప్రస్తుతానికి ఎల్నినో టాపిక్ గురించి వెళ్తాం. ఒక ముఖ్యమైన అంశం గురించి చెప్పాలనుకుంటున్నాను. దానికంటే ముందుగా మనకేమంటే వాతావరణ పరిస్థితుల్లో కొన్ని మార్పులు, అంటే ఎండల తీవ్రత నేడు మనకు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, దక్షిణ telangana జిల్లాలు, అలానే దక్షిణ ఈశాన్య అంటే దక్షిణ తూర్పు telangana జిల్లాలు అంటే నల్గొండ జిల్లా కావచ్చు, లేకపోతే మహబూబ్ నగర్ జిల్లా కావచ్చు, అలానే మనకేమంటే నాగర్ కర్నూలు జిల్లా కావచ్చు, దాంతోపాటుగా జోగులాంబ గద్వాల జిల్లా కావచ్చు, కర్నూలు జిల్లాని ఆనుకోనున్న ప్రాంతాలు కావచ్చు, అనంతపురం జిల్లా కావచ్చు, కడప జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, అలానే అన్నమయ్య జిల్లా కావచ్చు, దాంతోపాటుగా ప్రకాశం జిల్లాతో పాటుగా నెల్లూరు జిల్లాలోని పలు భాగాలు, తిరుపతి జిల్లాలోని పలు భాగాలు, పల్నాడు జిల్లాలోని పలు భాగాలు, అలానే ఎన్టీఆర్ జిల్లాలో అంటే ఎన్టీఆర్ జిల్లాలోని పలు భాగాలు, guntur జిల్లాలోని పలు భాగాల్లో, ఈ ఖమ్మం జిల్లాలోని పలు భాగాల్లో, సూర్యాపేట జిల్లాలోని పలు భాగాల్లో. సో ఈ మొత్తం మ్యాప్లో తీసుకుంటే ఈ ప్రాంతం మాత్రం ఈరోజు ముఖ్యంగా మనం ఈరోజు మాత్రమే మాట్లాడుకుంటే చిత్తూరు జిల్లాలో కూడా ఈ రోజు మాత్రం మాట్లాడుకుంటే ఈ మొత్తం ప్రాంతం వచ్చేసి ఎండల తీవ్రతతో ఉడికిపోయే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అంటే చాలా ప్రాంతాల్లో మనకేమంటే 44 కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు, కొన్ని ప్రాంతాలు స్పెసిఫిక్ టార్గెటెడ్ ఏరియాస్లో ముఖ్యంగా వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, నంద్యాల జిల్లా కావచ్చు, కర్నూలు జిల్లా కావచ్చు, కొంచెం అనంతపురం కావచ్చు, అలానే కొంచెం ఏమంటే ఈరోజు మనకు ఎన్టీఆర్ జిల్లాలో కూడా, ఎన్టీఆర్ పల్నాడు జిల్లాలో కూడా ఈరోజు మనకు వడగాల్పులు భయంకరంగా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. తిరుపతి జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో 45 కంటే ఎక్కువగా ఉష్ణోగ్రతలు పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. కాబట్టి అందరూ ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు మనకు ఎండల తీవ్రత వలన మనకు బాగా వడదెబ్బ తగిలే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కాబట్టి అలసటగా ఉన్నా కానీ, నీరసంగా ఉన్నా కానీ వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. అలానే ఏమంటే బాగా పండ్లు, ముఖ్యంగా మనకేమంటే ప్రస్తుతానికి వాటర్ మిలాన్ అంటే ఏమంటే మనకు కావాల్సిన నీళ్ళను అందించే వాటర్ మిలాన్ కావచ్చు, లేకపోతే మనకేమంటే ఫ్రూట్స్, డిఫరెంట్ ఫ్రూట్ జ్యూసెస్ కావచ్చు, ఇలాంటివన్నీ మనం సేకరించామంటే ప్రస్తుతానికి మనము ఈ యొక్క ఎండల తీవ్రత నుంచి మనల్ని మనం కాపాడుకోగలుగుతాము. అలానే మనం ఏమంటే ఈ రానున్న 4 రోజుల వరకు ఈ ఎండల తీవ్రత విపరీతంగా ఉంటుంది కాబట్టి అందరూ తగిన చర్యలు తీసుకోండి. రైతులు కూడా ఏమంటే మధ్యాహ్న సమయంలో మనకేమంటే పంట పొలాల దగ్గరకు వెళ్ళడం కానీ, లేకపోతే పంట పనులు చేయడం కానీ ఇలాంటివి అంటే చాలా మట్టుకు తగ్గించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ సమయంలో. అలానే మనము ఇప్పుడు ఎల్నినో ప్రభావం గురించి కూడా మాట్లాడతాం. ఎందుకంటే దానికంటే ముందుగా మనము తూర్పు telangana జిల్లాలో కూడా కొంచెం ఎండల తీవ్రత ఉంది. ఇక చూసినామంటే ఉత్తర telangana జిల్లా అంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కాస్తంత తక్కువగా మనకు ఎండల తీవ్రత కనిపిస్తున్నా కానీ మధ్య telangana జిల్లాలు కావచ్చు, లేకపోతే మనకేమంటే గోదావరి జిల్లాల్లో మనకేమంటే సాధారణంగా 40 డిగ్రీస్ వరకు, 40 నుంచి 42 డిగ్రీస్ వరకు ఉష్ణోగ్రతలు ఉంది. కాబట్టి అంతగా మనకు అంతగా తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం మనకు కనిపించడం లేదు. కానీ రాయలసీమ జిల్లాలు కావచ్చు, మధ్య కోస్తాంధ్ర జిల్లాలు కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కావచ్చు, ఎండల తీవ్రత నుంచి చాలా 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 మటుకు మనం ఏమంటే బాగా జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలానే మనం ఏమంటే ఎల్నినో ప్రభావం గురించి ఒక్కసారి మనం గమనిస్తే ప్రస్తుతానికి నేడు ఈరోజు ఎల్నినో నుంచి మనం బయటపడ్డాము. సో ఎల్నినో అంటే ఇంతకాలంగా మనకు ఎల్నినో బాగా ప్రభావం చూపుతూ మనకు అకాల వర్షాలు పడకుండా ఆపుతూ, అలానే ఉష్ణోగ్రతల్ని ఒకవైపుగా పెంచుతూ, సో ఈ విధంగా మన Andhra Pradesh ఒకటే కాకుండా, telangana ఒకటే కాకుండా మొత్తం భారతదేశం వ్యాప్తంగా ఇలాంటి వాతావరణం అనేది క్రియేట్ చేస్తూ వచ్చింది. అలానే మనం తీసుకుంటే పక్కన రాష్ట్రంలో మనకు కర్ణాటకలో ఏమంటే బెంగళూరులో మనకేమంటే ఎండల తీవ్రత అనేది విపరీతంగా ఉంది. అలానే మనకేమంటే ఈ మొత్తం ఈ ఎల్నినో ఇప్పుడు బయట పడుతున్నాం కాబట్టి మే 6 నుంచి మే 5 నుంచి మెల్లగా మనకు వర్షాలు అనేవి మెల్లమెల్లగా పెరుగుతుంది కాబట్టి సో ఆ టైంలో మనకేమవుతుందంటే ఎల్నినో పోతుంది కాబట్టి కొంచెం వర్షాల మీదుగా మనకేమంటే అంటే వర్షాలు కూడా కొంచెం ఏమంటే ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే మెల్లమెల్లగా పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. ఋతుపవనాలు వచ్చేసరికి ఇక్కడ చూసినామంటే మనకు జూన్ నెల మనకు ఋతుపవనాలు వచ్చేసరికి ఇది ఎల్నినో నుంచి బయటపడ్డా కానీ మనకు పాజిటివ్గా ఉంటుంది. అంటే ఏమంటే ప్లస్లోనే ఉంది. ఇంకా మనకు అంటే ఇంకా మనకేమంటే పసిఫిక్ వచ్చేసి అంత అనుకూలంగా లేదు. కానీ మనం మెల్లగా ఆగస్టు నెలకు వెళ్ళేసరికి ఆ పసిఫిక్ మహాసముద్రం నుంచి మనకు అనుకూలత అంటే మన భారతదేశంలోని ఒక వెదర్ ప్యాటర్న్ మీద ఉండే అనుకూలత అనేది క్రమక్రమంగా పెరుగుతుంది. కాబట్టి దాని వలన మనము ఋతుపవనాలు రెండో భాగంలో మనం మంచి వర్షాలను ఎదురు చూసే అవకాశాలు కనిపిస్తుంది. మొదటి భాగంలో ఏమంటే కాస్తంత వెనుకబడే అవకాశాలు కనిపిస్తున్నట్లుగా మనకు సంకేతాలు అనేవి ప్రస్తుతానికి మనకు కనిపిస్తుంది. సో దీని గురించి ఇంకా ఇప్పుడిప్పుడే మాట్లాడుకుంటే సరిపోదు, కానీ ఎల్నినో నుంచి మనం బయటపడ్డామన్న విషయం గురించి చెప్పడానికే నేను ఈరోజు ఈ యొక్క మ్యాప్ని మీ ముందు పెడుతున్నాను. సో ఎల్నినో నుంచి మనము అఫీషియల్గా కాకుండా అన్అఫీషియల్గా కాకుండా రెండు విధాలుగానే మనము ఎల్నినో నుంచి బయటపడ్డాం కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా ఎల్నినో ప్రభావం తగ్గుముఖం పడే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుందండి. సో ఇదే అండి మొత్తం మీద మనకు వాతావరణ అప్డేట్. అందరికీ బాగా క్లియర్గా అర్థమైందని, ఎప్పుడెప్పుడు వర్షాలు పడుతుంది, ఎప్పుడెప్పుడు ఈ ఎండల తీవ్రత నుంచి కొంచెం ఉపశమనం ఉంటుంది, ఎండల తీవ్రత ప్రస్తుతానికి ఏ విధంగా ఉంది, ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఇలాంటి అంశాల గురించి మనం మాట్లాడుకున్నాము. Thanks for watching this video అండి.